Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనకున్న అప్పు మొత్తం తీరిపోయి ఒక్క రూపాయి చేతుల్లో లేకుండా అప్పులతో కష్టపడే వారికి ఇప్పుడు చెప్పబోయే ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుందండి. అంత పవర్ఫుల్గా అనేది మీకు వర్కౌట్ అవుతుందన్నమాట. ఆకాశం చూసి ఈ ఒక్క మూడు మాటలనే చెప్పుకోండి, మీ జీవితంలో ఎంత పెద్ద అద్భుతం జరుగుతుందో మీ కళ్ళారా మీరే చూస్తారు. అబ్బా, ఇన్ని రోజులు ఇది తెలియక ఇంత కష్టపడ్డానా అన్నంత అద్భుతం అనేది తప్పకుండా చూస్తారండి. ఇక మనం ఆకాశం చూసి చెప్పుకోవాల్సిన మాట ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలని పూర్తిగా ఈ వీడియోలో షేర్ మీతో షేర్ చేయబోతున్నానండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మనం ఎంతగానో ఇబ్బందులు పడుతూ ఉంటామండి, రకరకాల ఖర్చులతో, ముఖ్యంగా ధన సమస్యతో ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉంటాం. ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మూడు మాటలు మీరు ఆకాశం వైపు చూసి చెప్పుకున్నప్పుడు చాలా పవర్ఫుల్గా మీకు మీ యొక్క ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. ఇక ఆ మాటలు చెప్పుకోవటానికి నియమాలంటూ ఖచ్చితంగా స్నానం చేసి ఈ మాట చెప్పుకోవాలండి. ఇక మిగతా విషయాలన్నీ కూడా చూద్దాం. ఈ వీడియో మీరు చూసారంటే మీ కష్టాలన్నీ తొలగిపోయినట్టే, ఇందులో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ఒక ఇరవై ఒక్క రోజులు మీరు వరుసగా ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మాటని మీరు ప్రయత్నించి చూడండి. అస్సలు మీ జీవితంలో ఎంత అద్భుతం జరుగుతుందో నేను చెప్తున్నాను కదా, అంత అద్భుతం అనేది మీరు చూస్తారండి. తప్పకుండా చాలా పవర్ఫుల్గా మీ యొక్క ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ధన కష్టంతో ఎవరితైతే ఇబ్బంది పడుతున్నారో ఆ ధన కష్టం అంతా తొలగిపోతుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నించాల్సిన ఒక విషయం, ప్రయత్నించండి. మీరే తర్వాత నా కామెంట్లో చాలా బాగా వర్క్ అయింది, thank you అని చెప్పి నాకు కూడా కామెంట్లో మీరు ఖచ్చితంగా కామెంట్ చేస్తారు. ఇక ఏం చేయాలి అంటే, మనం ఉదయాన్నే లేచి ఫస్ట్ అనేది స్నానం చేయటం చాలా ముఖ్యమండి. ఇప్పుడు చెప్పబోయే ఈ మాట చెప్పుకోవటానికి స్నానం చేసేయాల్సింది చాలా ముఖ్యం. మ్యాక్సిమం ఒక ఏడున్నర ఆ లోపల అనేది చెప్పుకోవటం చాలా పవర్ఫుల్గా మనకు వర్కౌట్ అవుతుందన్నమాట. ఎందువల్ల అంటే అప్పుడు సూర్యుడు బాగా మనకు మబ్బులో నుంచి తూర్పును ఉదయిస్తూ ఉంటాడు కదా, ఆ సమయంలో ఏడున్నర ఎనిమిది ఆ సమయంలో అనేది చెప్పుకున్నప్పుడు చాలా బాగా మీకు వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు ఏంటంటే కొంచెం మంచు కాలం కాబట్టి ఆలస్యంగా సూర్యుడు వస్తూ ఉంటాడు. కానీ మీరు ఎప్పుడైనా సరే ఆ ఉదయం తూర్పున ఉదయించే సమయంలో మీరు చెప్పుకోవాలి. ఇక చక్కగా స్నానం చేసేసి మీరు సూర్యుడిని చూసి ఈ మాట అనేది చెప్పుకోవాలన్నమాట. కాబట్టి ఎందువల్లంటే ఏమీ తినకుండా పరగడుపున ఉంటాం కాబట్టి ఉదయాన్నే చెప్పేసుకుంటే చాలా పవర్ఫుల్గా మనకు వర్కౌట్ అవుతుంది. మీరు ఆకాశం వైపు, ఆ పంచభూతాల్లో ఒకటైన ఆ ఆకాశం వైపు చూసి మనకు కనిపించే ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు. ఆ సూర్య భగవాను చూసి ఇప్పుడు ఈ చెప్పబోయే ఈ మంత్రం చెప్పుకున్నప్పుడు మీకు అద్భుతమైన యోగం అనేది కలుగుతుందండి. తప్పకుండా ప్రయత్నించే చూడండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది లైట్ తీసుకోవద్దు, తప్పకుండా ప్రయత్నించే చూడండి.
ఇంకేం చేయాలంటే స్నానం చేసేసాక మీరు ఒక గ్లాసు నీళ్ళు అనేది తీసుకోండి. అది మీరు ఒకవేళ అపార్ట్మెంట్లో ఉన్నారనుకోండి, బాల్కనీ సైడ్ అయితే సూర్యుడు తెలుస్తూ ఉంటారు, లేదా మిద్ది పైకి వెళ్ళండి. నార్మల్ ఇంటికంటే మీ తోటల్లోనో లేదా మీ వాకిట్లోనో ఖచ్చితంగా తూర్పు సైడు సూర్యుడు కనిపిస్తాడు కాబట్టి సూర్య భగవాన్ని చూస్తూ నీళ్లు చేతిలో పట్టుకొని ఈ నీళ్లుని చేత్తో భూమికి వదులుతూ ఇప్పుడు చెప్పబోయే ఈ మాట చెప్పుకోవాలి. ఓం ఆదిత్యాయ నమః, ఓం సూర్యదేవాయ నమః, పంచభూతాలకి నమస్కారం, పంచభూతాలకి శతకోటి నమస్కారం అని చెప్పి మీరు ఆ మూడు మాటలు ఒక్కసారి కానీ ఒక మూడు సార్లైనా కూడా చెప్పుకొని ఆ నీళ్లు వదులుతూ చెప్పుకోండి. ఓం ఆదిత్యాయ నమః, ఓం సూర్యదేవాయ నమః, పంచభూతాలకి శతకోటి నమస్కారాలు అని చెప్పి ఆ యొక్క నీళ్ళు అనేది వదిలేసి దండం పెట్టుకొని మీరు మాకున్న ఇబ్బందులన్నీ తొలగిపోలే ముందుగా సంకల్పం చేసుకొని తర్వాత గ్లాసులో నీళ్ళు వదులుతూ ఈ మంత్రం అనేది చెప్పుకోండి. ఇలా ఖచ్చితంగా ఇరవై ఒక్క రోజులు అనేది చేయండి. ఇంకా ఏం చేయవసరం లేదండి. మీరు ఇంట్లో దీపం పెట్టుకుంటారా దీపం పెట్టారా అదంతా తర్వాత విషయం. ముందు మాత్రం మెయిన్ సూర్యభగవానుడికి ఇలా నీళ్లు వదిలి భూమికి నీళ్లు వదులుతూ సో ఆకాశం వైపు చూసి సూర్యభగవానుడికి ఈ యొక్క మంత్రాలు అనేది చెప్పుకోండి. ఓం ఆదిత్యాయ నమః, ఓం సూర్యదేవాయ నమః, పంచభూతాలకు శతకోటి నమస్కారాలు. ఎందువల్లంటే మనకు ఆకాశం, భూమి, గాలి, నీరు ఇవన్నీ పంచభూతాలు లెక్కలు కాబట్టి మీరు ఖచ్చితంగా మనం ఆ నీరు పట్టుకో ఉన్నాం, భూమి మీద వదులుతున్నాం, ఆకాశం వైపు చూస్తున్నాం, సూర్యుని చూస్తున్నాం. పంచభూతాలు మన మనం చెప్పే మన కోరిక, మన ఆలోచనలన్నీ కూడా ఈ పంచభూతాలకి ఈ విశ్వం మనకు నెరవేర్చిపెడుతుందన్నమాట. ఆ ప్ర కనిపించే ప్రత్యక్ష దైవం మన సూర్య భగవానుడికి ఈ యొక్క మంత్రం చెప్పుకున్నప్పుడు తప్పకుండా మీకు అసలు జీవితమే అద్భుతమైన మార్పు ఉంటుంది. ఖచ్చితంగా ప్రయత్నించి చూడండి. అదేవిధంగా ఈ యొక్క నియమం అనేది ఏంటంటే ఖచ్చితంగా ఇరవై ఒక్క రోజులు అనేది కంటిన్యూగా చేసి చూడండి. తర్వాత అద్భుతం మీరే చూస్తారు. తర్వాత కంటిన్యూ చేద్దామా వద్దనేది మీ మైండ్కే నేను వదిలేస్తున్నాను. ఖచ్చితంగా ప్రయత్నించి మీ కామెంట్ కోసం అయితే నేను తప్పకుండా ఎదురు చూస్తానండి. ప్రయత్నించే చూడండి. మీకు ఇంకా తర్వాత మీ అప్పులన్నీ తీరిపోయి మీరు ఎక్కువ బంగారం కొనటం, అలాగే డబ్బులు ఎక్కువ చేర్చి పెట్టడం, మీకు ఎంతో హ్యాపీనెస్ అనేది ఉంటుంది. మనసు చాలా రిలాక్స్గా ప్రశాంతంగా ఉంటుంది. ఎందువల్లంటే ఒక రూపాయి కూడా అప్పు లేదు అన్నప్పుడు అది హ్యాపీనెస్, సంతోషమే కదా. కాబట్టి ఈ యొక్క ఉదయాన్నే ఇది ఒక్కటి మాత్రం చేసి చూడండి. మీరు పీరియడ్స్ టైం అయినా ఈ యొక్క స్నానం చేసి చెప్పేసుకోవచ్చు. ఏమంటే మనం పూజ రూమ్కి వెళ్ళేది లేదు, మనం ఏదో దీపం పెట్టేది లేదు, పీరియడ్స్ టైం అయినా చేసుకోవచ్చు. కానీ పరగడుపున చేసుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా ఉదయాన్నే స్నానం చేసి మాత్రం ఇది చేసుకోండి. లేదు మాకు పీరియడ్స్ టైంలో చేయటానికి గిలిగా ఉంటుంది అనుకున్నప్పుడు ఆ మూడు రోజులు వదిలేసి తర్వాత నుంచి కూడా మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. ఏదైనా మన మైండ్ సెట్ని మన ఆలోచన బట్టే ఉంటుంది కదా, అందువల్ల చెప్తున్నానండి. తప్పకుండా ప్రయత్నించి మంచి ఫలితం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.